Hi friends, welcome to Telugu latest all A to Z blogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, ఇప్పుడైతే మనం స్కూల్కి రెడీ అయ్యాడు. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇలా వ్యాన్ వస్తుంది. అసలు వీడియో ఏంటి అంటే, ఈరోజు మా ఊర్లో అయితే పొగ మంచు కమ్మేసింది. మన కాశ్మీర్లో కదా మంచు కొండలు ఎలా ఉంటుందో అలా ఉంది. ఒకసారి ఇటు చూడండి, పొగ మంచు అగ్గో చూసారా, మొత్తం కనబడతలేరు ఒకరికొకరు కదా మనం.
చూడండి ఫ్రెండ్స్, ఇంటికి చూడండి, సాయన ఇంటి దిక్కు.
చూడండి, పొగ మంచు అంటే మొత్తానికి కనబడతలేరు అందులో. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది, అయినా కనబడతలేరు. పొగ మంచులకు వెళ్ళడం అవుతుంది. మనం వచ్చేసి ఆ చెట్టు చూడండి, అవి చూసారా, మన అయితే పొగ మంచులకు పోయేస్తుండు. ఇట్రా మనం చూసారా, పొగ మంచులకు అయితే పోయేస్తున్నాం. చెట్ల దగ్గర చూడండి, ఆ చెట్టు చూడండి, ఇటు చూడండి, మొత్తం అయితే కమ్మేసింది. ఎందుకో మరి అయితే తెలియదు కదా మనం. ఈరోజు అయితే మరి వాతావరణం ఇలా ఎందుకైందో అయితే తెలియదు. మా నోట్లోకి వెళ్ళి చూడండి, పొగలు వెళ్తున్నాయి మనకు నాకు. ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ అక్కడనైతే మా వ్యాన్ అయితే వస్తుంది మంచులోకి వెళ్ళి.
లైట్స్ వేసుకుని వస్తుంది కదా మనం. ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది, అయినా పొగ మంచు కారణంగా ఎక్కేసాయి.